మీ జుట్టు తొందరగా తెల్లబడుతుందా? జీర్ణక్రియ సరిగా లేదా? ఉబ్బసం, దగ్గు లాంటివి ఏవైనా ఉన్నాయా? మన శరీరానికి మేలు చేసే ఎన్నో గుణాలు ఈ ఆకులో అయితే ఉన్నాయి. నేను Haritha, welcome back to Trendy Haritha. మీరు మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నా లేదా సబ్స్క్రైబ్ చేయకపోయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇదైతే రథసప్తమి రోజు వ్లాగ్ అనమాట. నేను ఈ వ్లాగ్లోనే కరివేపాకు పొడి ఏ విధంగా ప్రిపేర్ చేశాను అన్నది కొలతలతో సహా చూపిస్తాను. ఒక్క ముద్ద చాలండి, ఒక్క ముద్దకే అంత పవర్ ఉంటుందన్నమాట. స్టార్టింగ్ ముద్ద తింటే చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇదైతే నేను రథసప్తమి రోజు వేసుకున్న రథం ముగ్గు. ఇలా సింపుల్గా అయితే పూజ చేసుకున్నాను. ఎవ్రీ ఇయర్ కూడా సూర్యదేవునికి ప్రసాదం వండి పెట్టి పైన పూజ చేసుకుంటాను. అయితే ఈ సంవత్సరం కుదరలేదనమాట, అందుకని చేసుకోలేదు. కాస్తంత హెల్త్ డిస్టర్బెన్స్ ఉంది, అందుకని చెప్పి నేనైతే చేసుకోలేదు. ఇక్కడైతే టిఫిన్ తినేసాను, పెసరట్టు అండ్ టమాటో చట్నీ చేశాను, చాలా బాగుండింది. తిన్న తర్వాత మిగతా పనులు చేసేసుకొని ఆ తర్వాత ఇలా కరివేపాకు పొడికైతే రెడీ చేసుకుంటున్నాను. నేను ఎప్పుడు కూడా కరివేపాకు పొడి చేసుకోవాలంటే ఇంటి దగ్గర చెట్లు పెంచుతూ ఉంటారు కదా, అక్కడి నుంచి అయితే తెప్పించుకుంటాను. ఈసారి అయితే మా ఇంటికి ఎదురుగానే ఒక పెద్ద చెట్టు ఉంది, ఆ చెట్టు నుంచి అయితే తీసుకొచ్చుకున్నాను. ఇలా కడిగేసి నీట్గా ఆరబెట్టేసుకొని పెట్టేసుకుంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఎప్పుడైనా ఏ పొడులు చేసుకున్నా ఏ చట్నీలు చేసుకున్నా కూడా మనం ముందుగా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, క్వాంటిటీస్తో సహా, అప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. మనం నూనెలో వేయించుకోవాలన్నా డైరెక్ట్గా వేయించుకోవాలన్నా కూడా ఒకటి పోయి ఒకటి వేస్తూ ఉంటాము, ఒకసారి మాడిపోవడం జరుగుతుంది. అందుకని నేను ఇలా రెడీ చేసి పెట్టుకుంటాను. అయితే చాలామంది చెప్తూ ఉంటారు కరివేపాకు పొడి తినడం వల్ల వైట్ హెయిర్ అన్నీ కూడా బ్లాక్ హెయిర్ అయిపోతూ ఉంటాయి అని. నాకు తెలిసినంత వరకు అయితే ఒక్కసారి వైట్ హెయిర్ స్టార్ట్ అయిందంటే అవి వస్తూనే ఉంటాయి కానీ పోయే ప్రసక్తే ఉండదండి. అయితే కరివేపాకు పొడి తినడం వల్ల అయితే కాస్త నిదానం అవుతాయంటే పది వైట్ హెయిర్లు వచ్చేటప్పటికి ఒక రెండు మూడు అలా అవుతాయన్నమాట, అంతే. ఈ కరివేపాకు పొడి డైలీ తినడం వల్ల చాలా చాలా మంచిది. అది కూడా మొదటి ముద్దలో చాలా బాగుంటుందండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మనం డైరెక్ట్గా వేయించుకొని పొడి చేసుకొని తినలేం కదా, వాటిలో కొన్ని దినుసులు కూడా కలిపేసి ఇలా పొడి చేసుకొని తిన్నామనుకోండి, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, మనకి హెల్త్ బెనిఫిట్స్ కూడా వస్తాయన్నమాట. ఇప్పుడు కరివేపాకు పొడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తాను, నోట్ చేసుకోండి. ఫస్ట్ మనం కరివేపాకు పొడి చేయడానికి కరివేపాకు తెచ్చుకున్నప్పుడు వాటిని బాగా కడిగేసి ఒక క్లాత్ పైన ఆరబెట్టేసుకోవాలి. నేను మార్నింగ్ చేసుకోవాలి అనుకున్నాను, అందుకని చెప్పేసి నైటే బాగా కడిగేసి ఒక క్లాత్ పైన ఆరబెట్టేసుకున్నాను. తడి ఎక్కువగా ఉందనుకోండి చాలా టైం అయితే పడుతుందన్నమాట ఆ ఆకంతా వేగడానికి. అందుకని చెప్పేసి నైటే మనం ఆరబెట్టుకున్నాం అనుకోండి చాలా తక్కువ టైంలోనే వేగిపోతుంది. తర్వాత శనగపప్పు వచ్చేసి టూ టేబుల్ స్పూన్స్ తీసుకోవాలి. మినపప్పు కూడా టూ టేబుల్ స్పూను. తర్వాత ధనియాలు వచ్చేసి రెండు టేబుల్ స్పూన్లు తీసుకోవాలి. జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ తీసుకోవాలి. మెంతులు కాస్త వేసుకోవాలి. తర్వాత ఇంగువ కూడా కొంచెం వేసుకోవాలండి. ఎల్లిపాయలు ఒక గడ్డ అనమాట. కాస్తంత పసుపు వేసుకొని తర్వాత చింతపండు వచ్చేసి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత తీసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. నేను కాస్తంత కరివేపాకు కూడా ఆయిల్లో ఫ్రై చేసి పెట్టాను. మిగతాది ఇలా డ్రై రోస్ట్ చేశాను. ఇలా అన్నిటినీ వన్ బై వన్ వేయించుకున్న తర్వాత మొత్తం చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఫస్ట్ అయితే ఎండుమిరపకాయలు మిగతా ఉంటాయి కదా, అవైతే మిక్సీ పట్టేసుకోవాలి. ఎల్లిపాయలు లాస్ట్లో వేసుకోవాలండి. ఇలా మనం ముందే ఎల్లిపాయలు వేసామనుకోండి అస్సలు మెదగవన్నమాట. అందుకని చెప్పేసి ముందైతే ఇవి వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. హాస్టల్లో ఉండే పిల్లలకి, ఇంటికి దూరంగా ఉన్న వారికి ఇలా చేసి పంపించారనుకోండి ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ పాటు హ్యాపీగా తినేసేయచ్చు. ఫస్ట్ అయితే శనగపప్పును గ్రైండ్ చేసి పెట్టుకుంటాను. తర్వాత కరివేపాకును కూడా గ్రైండ్ చేసుకొని రెండింటిని వేసి కలిపేస్తాను. ఎల్లిపాయలను కూడా నేను సపరేట్గా గ్రైండ్ చేసేసుకొని వీటిలో కలిపేస్తాను అనమాట. పక్కన వేడివేడి అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇలా వేడివేడి అన్నంలోకి కాస్తంత కరివేపాకు పొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటూ ఉంటే సూపర్ సూపర్గా ఉంటుంది కదా. ఎప్పుడైనా కూడా పొడులు ఎక్కువ టేస్ట్ రావాలి అంటే కాస్తంత తక్కువ మంటలోనే పెట్టి బాగా వేయించుకోవాలి. ఇలా వేయించడం వల్ల కలర్ చూడండి ఎంత బాగా వచ్చిందో. మనం హై ఫ్లేమ్లో పెట్టి వేయిస్తే కొన్ని మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని చెప్పేసి బాగా వేయించేసుకోవాలి. నేనైతే లంచ్కి ఈ పొడితోనే తినేసాను, అంత టేస్టీగా ఉంది. ఇవాళ అయితే మాకు మార్కెట్ ఉంటుంది, కూరగాయల మార్కెట్. అందుకని చెప్పేసి నేను తినేసి రెడీ అయ్యి వెళ్ళిపోవాలి. మార్కెట్ నుంచి వస్తూ వస్తూ ఇలా మామిడికాయ అయితే తీసుకొచ్చాను. చాలా చిన్నగా ఉన్నాయి కానీ కాస్ట్ అయితే ట్వంటీ రూపీస్ అంటండి. ఇదైతే చిన్ను కావాలి అంటే తీసుకొచ్చానమాట.
లోపల పిక్క ఉంటుంది కదా, అది కూడా సరిగా అవ్వలేదన్నమాట. కానీ తెచ్చి అమ్మేస్తున్నారు. అయితే ఇప్పుడే ఎక్కువ కాస్ట్ పోతాయి కదా, ఇంకా కొన్ని రోజులు ఉంటే అన్నీ వస్తాయి, కా కాస్త తక్కువ కాస్ట్ ఉంటాయని చెప్పేసి ఇలా అయితే అమ్మేస్తున్నారు. ఇలా మామిడికాయని కట్ చేసి లోపల ఉప్పు కారం వేసుకొని తింటూ ఉంటే సూపర్ సూపర్గా ఉంటుంది కదా. నాకైతే ఫేవరెట్ అనమాట. ఎంతమందికి ఇలా ఇష్టమో మీరు కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఇవాళ మార్కెట్కి వెళ్ళానని చెప్పాను కదా, ఇక్కడైతే రెండు కేజీల వరకు మిరపకాయలు అయితే తీసుకొచ్చాను. కొన్ని అయితే చల్ల మిరపకాయలకు, ఇంకొన్ని అయితే చింతకాయ కారానికి అనమాట. ఇలా అయితే తీసుకొచ్చాను. నచ్చిందా ఈ వీడియో? అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.